ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా అలేఖ్య శ్రీకర్ నా భర్త నా భర్త అని అంటూ ఉంటే ఇంకా సుజాతకి కోపం వచ్చి, ఏంటి శ్రీకర్ ఏదో నీ మెల్లో తాళి కట్టినట్టు నా భర్త నా భర్త అంటున్నావు అని చెప్పి ఇంకా సుజాత అంటుంది. ఇంకా అప్పుడు అలేఖ్య, అవును అవని కంటే ముందే శ్రీకర్ నా మెల్లో తాళి కట్టాడు అని చెప్పి అనగానే ఇంకా అవని సుజాత ఒక్కసారిగా షాక్ అవుతారు. నాకు 10 సంవత్సరాలు అప్పుడే శ్రీకర్ నా మెల్లో తాళి కట్టాడు, ఆ గుళ్ళో వేలాడుతున్న తాళి శ్రీకర్ కట్టిందే అని చెప్పగానే ఇంకా అవని సుజాత షాక్ అవుతారు. ఇంకా రుద్రాని ఏమో, నీకు అమ్మవారి విగ్రహం కావాలంటే నేను చెప్పిన పని చేస్తావా అని చెప్పి రుద్రాని అంటుంది. ఇంకా అప్పుడు అవని, మా అత్త ప్రాణాల కోసం ఏదైనా చేస్తాను అని చెప్పి ఇంకా అవని అంటుంది. సరే నీకు విగ్రహం కావాలంటే నువ్వు శ్రీకర్ని వదిలేయాలి అని చెప్పి ఇంకా రుద్రాని అంటుంది. ఇంకా ఆ మాట విని అవని ఒక్కసారిగా షాక్ అవుతుంది. అమ్మవారి విగ్రహం కోసం శ్రీకర్ని వదులుకుంటుందా లేదా అని తెలియాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.